అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ నలభై ఒకటో భాగం. రచయిత మనస్మిత గారు. నయన్ నాకు చాలా దూరంగా ఉంటాడు. నా మొహం కూడా చూడడు, నా జోలికి రాడు, నన్ను మర్చిపోతాడు. ఇదేగా నేను కోరుకుంది. మరి జరుగుతుందనంటే నా కళ్ళ నుండి నీళ్ళెందుకు వస్తున్నాయని వస్తున్న కన్నీళ్ళని తుడుచుకుంది. అందరూ కలిసి స్టార్ట్ అయ్యారు. చైత్ర సైలెంట్గా కూర్చొని చూస్తోంది. నయన్, అత్తమ్మ వాళ్ళు ఏదో మ్యాచెస్ చూస్తున్నారంట కదా, ఓకే చెప్పావా మరి అని చాందిని అడిగింది. హా మ్యామ్, చూస్తా అన్నారు. ఇంట్లో కూడా నా బేజా తింటున్నారని అన్నాడు. ఎలాంటి అమ్మాయి కావాలి నీకు అని అర్జున్ అడిగాడు. అన్నీ అడగకు, ఆ సార్ రిక్వైర్మెంట్స్ చాలా పెద్ద లిస్టే ఉంటుంది అని చైత్ర అన్నది. అంత పెద్దగా ఏం లేదు సార్, చెప్తాను మీరే వినండి. I want open minded, extraordinary, flawlessly beautiful, light as a bird, elegantly unpredictable, fragrant in aura, graceful as a swan and pretty much supernatural girl అని చెప్పాడు అర్జున్. చాందిని ఒకరు మొహాలొకరు చూసుకున్నారు. నయన్, ఇలా అయితే నీకు పెళ్లి చేయడం మాత్రం చాలా కష్టం అని అన్నది చాందిని. లేదు మ్యామ్, అలాంటి అమ్మాయి ఖచ్చితంగా ఎక్కడో దగ్గర ఉండే ఉంటుంది, మీరే చూస్తూ ఉండండి, నేను అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు నయన్. సర్లే, నేను ఆంటీ వాళ్ళతో అంటే నయన్ పేరెంట్స్తో మాట్లాడతాను, నీకు తొందరగా పెళ్ళి చేసేయమని చెప్తానులే అని చాందిని అన్నది. చైత్ర సైలెంట్గా లోపలే గునుక్కుంటోంది. వెన్యూ దగ్గరికి వచ్చారు. అందరూ కార్ దిగి లోపలికి వెళ్ళారు. డైరెక్ట్గా చైతు రూమ్లోకి వెళ్ళారు. నేను ఎప్పుడు రమ్మన్నాను, మీరు ఎప్పుడు వచ్చారని చైతన్య అన్నాడు. టైంకి వచ్చాం కదరా అని అర్జున్ అన్నాడు. ఎప్పుడు ఇలాగే చెప్పండి సిసిన్లా, మీరు కూడానా? సారీ చేతు, కొంచెం లేట్ అయింది. నీ ప్రోగ్రామ్కి ఇంకెంత టైం ఉంది అని అడిగింది. ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది సిసిన్లా, పదండి మిమ్మల్ని వీఐపీ సీట్స్ దగ్గరికి తీసుకెళ్తానని అన్నాడు. సరే అని అందరూ వెళ్తుంటే అక్కడికి పోలీసులు వచ్చారు. మిస్టర్ చైతన్య ప్లీజ్ వెయిట్ అని పోలీస్ అన్నాడు. ఫర్ what అని చైతన్య అన్నాడు. మీరు డ్రగ్స్ వాడుతున్నారని, సప్లై చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని అన్నాడు. What nonsense you are talking, నేను డ్రగ్స్ వాడటం ఏంటి, సప్లై చేయడం ఏంటని అన్నాడు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, చెక్ చేయడం మా డ్యూటీ, చెక్ చేయండి అని పక్కన ఉన్న కానిస్టేబుల్స్కి చెప్పాడు. సార్ మీకు ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందనుకుంటా అని అర్జున్ అన్నాడు. సార్ మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి అని ఇన్స్పెక్టర్ అన్నాడు. చైతన్య రూమ్ అంతా వెతికాడు. చైతన్య బ్యాగ్లో వెతుకుతూ ఉంటే చేతికేదో ప్యాకెట్ తగిలి బయటకు తీసి చూస్తే డ్రగ్స్ ప్యాకెట్స్ ఉన్నాయి సార్ అని చూపించారు. చైతన్య షాక్ అయ్యాడు. సార్ your under arrest అని ఇన్స్పెక్టర్ అన్నాడు. సార్ నిజంగా అవి ఎలా వచ్చాయో నాకు తెలియదని చైతన్య అన్నాడు. అదంతా మాకు తెలియదు సార్, మా కళ్ళ ముందు దొరికాయి, ప్లీజ్ కోఆపరేట్ అని అన్నాడు. వన్ మినిట్ అని అర్జున్ అన్నాడు. సార్ ఏదైనా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడండి అని ఇన్స్పెక్టర్ అన్నాడు. మాకు అవసరం లేదు సార్, నయన్ సార్కి ఆ వీడియో చూపించని చాందిని అన్నది. నయన్ మొబైల్ తీసి వీడియో ప్లే చేశాడు. అందులో నయన్ బ్యాగ్లో ఎవరో డ్రగ్స్ పెట్టేది క్లియర్గా కనపడుతూ ఉందా వీడియోలో. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా సార్? ఎవరు డ్రగ్స్ని సప్లై చేస్తున్నారు, ఎవరు డ్రగ్స్ని యూజ్ చేస్తున్నారు అర్థమైందనుకుంటా అని అర్జున్ అన్నాడు. లేకపోతే డిఎస్పీ గారికి ఫోన్ చేసి మరీ ఈ వీడియోని చూపించమంటారా అని చాందిని అన్నది. No madam, I am sorry sir, మేము ఏదో కావాలని పొరపాటు పడలేదు, I am sorry madam అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. Thanks brother in law, thanks sis in law, thanks అన్న, you guys are made my day, మీరు లేకపోతే నా కెరీరే క్లోజ్ అయిపోయేది అని అంటూ చైతన్య ఎమోషనల్గా అన్నాడు. నేనేం చేయలేదు బ్రో, సార్ మేడమే చెప్పినట్లు చేయించాను అంతే అని అంటూ నయన్ అన్నాడు. చిన్నన్న, ఇంతకుముందు నయన్ని ఏమని పిలిచావు అని చైత్ర అడిగింది. ఏమన్నాను బ్రో అన్నాను. అయినా ఇంత సీన్ జరిగితే నువ్వు అడిగే క్వశ్చన్ ఇదా, నీకు కొంచెం కూడా కన్సర్న్ లేదా అని అని చైతన్య అన్నాడు. టెన్షన్ ఎందుకురా అన్నా, మ్యామ్ ఆల్రెడీ అన్నీ సెట్ చేసి పెట్టారు, ఇంకా కన్సర్న్ టెన్షన్ ఎందుకురా ఇవన్నీ అని చైత్ర అన్నది. అంటే నీకు కూడా ఇదంతా తెలుసా అని అన్నాడు. ఈ చైత్రకు తెలియకుండా ఉంటుందా, పదా టైం అవుతోందని అంది. అందరూ వెళ్ళారు. విఐపి సీట్స్లో కూర్చోబెట్టి నయన్ పర్ఫామ్ చేయడానికి వెళ్ళాడు. చైత్ర నయన్ గుడ్ జాబ్ అని చాందిని అంది. Thank you ma'am, అయినా ఐడియా సర్ది మీదే కదా, మేము జస్ట్ ఇంప్లిమెంట్ చేసాం అంతే అని నయన్ అన్నాడు. ఇంకో పని చెప్పాం కదా, ఆ పని మీద ఉండండి అర్జున్ అన్నాడు. ఓకే సార్ అని నయన్ అన్నాడు. పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయింది. అందరూ ఇంట్రెస్టింగ్గా వింటున్నారు. ఏమో అనుకున్నాను కానీ చైతు వాయిస్ నిజంగానే చాలా బాగుందని చాందిని అన్నది. అని అంటూ అర్జున్ అన్నాడు. ఆ వాయిస్లో మంచి స్మూత్నెస్, మెలోడీనెస్, ఒక అట్రాక్షన్ ఉంది. నీ హస్బెండ్ వాయిస్లో అంతకంటే ఎక్కువే ఉంది, అది గుర్తించు ముందు అని అన్నాడు అర్జున్. నీ తమ్ముడిపై కూడా జలసా అని అంటూ నవ్వేసింది చాందిని. ఎవరైనా సరే అంతే అని అనిగినట్లు మొహం పెట్టాడు అర్జున్. చాందిని నవ్వూరుకుంది. పెర్ఫార్మెన్స్ అయిపోయాక చైతన్య వచ్చాడు. ఎలా ఉంది సిస్సిన్లా అని అడిగాడు. సూపర్, నీ వాయిస్ నిజంగా చాలా బాగుందని అంది. నిజంగా బ్రో, మొబైల్లో వినడం కంటే రియల్గా సూపర్గా ఉంది అని నయన్ అన్నాడు. Thanks సిస్సిన్లా, thanks bro. Chaitu, ఈరోజు జరిగింది ఇంట్లో తెలియనివ్వకని అర్జున్ అన్నాడు. ఓకే అన్నా అని చెప్పాడు. సరే మేము ఇక వెళ్తాం, ఇప్పటికే చాలా లేట్ అయిందని అన్నాడు. ఓకే thanks for coming అని చైతన్య అన్నాడు. అందరూ కలిసి అర్జున్ చాందిని ఇంటికి వెళ్ళారు. కార్ దిగగానే ఓకే అన్నా మేము కూడా వెళ్తామని చైత్ర అంది. సరే నయన్, చైత్రని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నువ్వు వెళ్ళు అని అర్జున్ అన్నాడు. ఓకే సార్, లేట్ అయింది, ఈ నైట్కి ఇక్కడే ఉండి మార్నింగ్ వెళ్ళండి అని చాందిని అన్నది. పర్లేదు మ్యామ్, మేము వెళ్ళిపోతాం, అంత లేట్ ఏం అవ్వలేదులే అని నయన్ అన్నాడు. మ్యామ్ ఉండమంటుంది కదా, నైట్ టైం వెళ్తాం, మార్నింగ్ వెళ్తే అయిపోతుంది కదా అని చైత్ర కూడా అంది. మ్యామ్ ఇలాగే అంటుంది కానీ రేపు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలంటే ప్రాబ్లం, మనం వెళ్దాం పదా అని అంటూ చైత్ర మాట్లాడేలోపే నయన్ ఆమె చేతిని పట్టుకుని కారులో కూర్చోబెట్టి బాయ్ చెప్పి స్టార్ట్ అయ్యారు. చాందిని అర్జున్ ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళారు. ఎంతైనా నా చెల్లి కంటే నాకు కాబోయే బ్రదర్ ఇన్లానే సెన్సిబుల్ అని అర్జున్ అన్నాడు. నీకెందుకలా అనిపించింది? నైట్ టైంలో మనకు స్పేస్ ఇవ్వాలని నయన్ కనిపించింది కానీ చైత్రకు అర్థం కాలేదు. చైత్ర ఇంకా చిన్నపిల్ల, తను బయటకు కనిపించేంత టఫ్ కాదని నీకు తెలుసు. అవును, చైత్రతో రూమ్లో ఏం మాట్లాడావు? కిందకొచ్చేటప్పటికి మొహం వాడిపోయిందని అడిగాడు. ఏం లేదు, నయన్ని వదిలేయని చెప్పాను, తను వేరే పెళ్లి చేసుకుంటాడని చెప్పాను. అదేంటి అలా ఎందుకు చెప్పావు? ఒక్కోసారి స్ట్రైట్ కంటే రివర్స్ సైకాలజీ వర్క్ అవుతుంది. ఇది వర్క్ కంటే ఇప్పుడు కొంచెం బెటర్, తనలో కొన్ని ఎమోషన్స్ అయినా బయటపడుతున్నాయి. నయన్ని త్వరలోనే తను యాక్సెప్ట్ చేస్తుందని అనిపిస్తుంది. I hope so. అవును, నేను చెప్పిన పని ఏం చేశావని అడిగాడు అర్జున్. అంతా సెట్ చేశాను, ఎక్కడా ఏ తేడా రాదు అని అన్నది చాందిని. I believe you అని అన్నాడు. కార్లో చైత్ర నయన్ ఇద్దరూ వెళ్తున్నారు. మ్యామ్ ఉండమంటే వద్దని ఎందుకు తీసుకొని వచ్చావు అని అంది చైత్ర. వాళ్ళ లైఫ్ని కొత్త జర్నీ స్టార్ట్ అయింది ఇప్పుడే. మనందరం వాళ్ళకి స్పేస్ ఇవ్వాలి కానీ వాళ్ళ ప్రైవేట్ స్పేస్లోకి వెళ్ళొద్దని అన్నాడు నయన్. నీకు ఇలాంటి విషయాలు కూడా తెలుసా? నాకు అన్నీ తెలుసు, నీకు ఏమీ తెలీదు. నిజంగా నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా అని అడిగింది. చేసుకోకుండా ఇలాగే ఉండమంటావా ఏంటి? నీకెలాగూ నేను నచ్చను, కనీసం వేరే వాళ్ళకైనా నచ్చుతానేమో ట్రై చేస్తే తప్పే ఉందని అన్నాడు. చైత్ర ఏం మాట్లాడలేదు. చైత్ర, ఇప్పటికైనా నేనంటే ఇష్టమని చెప్పు, అన్నీ అందరినీ వదిలేసి నీతోనే ఉండిపోతాను ఎప్పటికీ అని అన్నాడు. అలా సడన్గా కన్ఫెస్ చేసేసరికి చైత్ర స్టన్ అయిపోయింది. నా పిచ్చి కానీ నువ్వెందుకు చెప్తావు? నువ్వు చెప్పవు. నీ పాస్ట్తో నాకు ప్రాబ్లం లేదన్నా చెప్పవు. నువ్వంటే ప్రాణం అని చెప్పినా చెప్పవు. సరే, ఇప్పటి నుంచి నిన్ను ఈ విషయం అడగను. మ్యామ్ కూడా నేను ఇబ్బంది పెట్టొద్దని అన్నారు. మ్యామ్ చెప్పిన మాట నేను ఇప్పటి వరకు ఎప్పుడూ కాదనలేదు అని అన్నాడు. మ్యామ్ నీతో ఎప్పుడు మాట్లాడిందని అడిగింది. మెసేజ్ పెట్టింది, నీకు ఇష్టం లేదు, నిన్ను ఇబ్బంది పెట్టొద్దని చెప్పారు. సో ఇప్పటి నుంచి నిన్ను ఏ రకంగా ఇబ్బంది పెట్టను. కానీ నీ బాడీగార్డ్ డ్యూటీ మాత్రం మ్యామ్ అలాగే ఉంచారు. సో అది చేయక తప్పదు అని చెప్పాడు. చైత్ర సైలెంట్ అయిపోయింది. కార్ ఆగింది. ఇద్దరు కూడా కార్ దిగారు. గుడ్ నైట్ మేడం అని అంటూ నయన్ వెళ్తూ ఉంటే డ్రైవర్ దింపుతాడు ఆగు అని అంటూ చైత్ర అన్నది. పర్లేదులే మేడం, ఒంటరిగా వెళ్ళడం నాకు అలవాటే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నయన్. చైత్ర డల్గా ఇంట్లోకి వెళ్ళింది. షవర్ కింద నిలబడి నయన్ అన్న మాటలని తలుచుకుంటూ ఉంది. గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తోంది. నయన్ దూరంగా వెళ్ళడమే కదా నాకు కావాల్సింది. మరి దూరంగా వెళ్తుంటే ఎందుకు నాకంత బాధగా ఉంటుంది? ఎందుకు నయన్ ఎప్పటికీ నాతోనే ఉండాలి అని అనుకుంటున్నా. ఈ లైఫ్కి పెళ్లి చేసుకోను అనుకున్నా. అలాంటప్పుడు నయన్ వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ కదా. మరి నేను హ్యాపీగా ఉండాలి కదా, ఎందుకు లేను? ఇలాగే ఆలోచిస్తోంది. కానీ తన ఫీలింగ్స్ ఒప్పుకోవడానికి రెడీగా లేదు. రూమ్లో గోపాల్ వర్మ కళావతి మాట్లాడుకుంటున్నారు. కళ, మనం ఇక ఊరికి వెళ్దామా అని అడిగాడు. ఇద్దరు ఎక్కువగా గోపాలవర్మ పుట్టిన పల్లెటూరులోనే ఉంటారు. అప్పుడు అప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారు వాళ్ళు. అర్జున్ చాందిని వెళ్ళారు. చైతుగాడు తన పని తను తిరుగుతున్నాడు. చైత్ర ఆఫీస్ పని ఇంట్లోనే ఉండదు. మనం మాత్రం ఇక్కడ ఉండి చేసేదేం లేదు. కానీ చైత్ర ఒక్కతి పెళ్లి చేసుకుంటే మనశ్శాంతిగా ఉండేది. కానీ కానీ అన్నీ మన చేతిలో ఉండవు కదా కళ, ఎలా జరిగేది ఉంటే అలాగే జరుగుతుందని గోపాల్ అన్నాడు. అంతేలేండి, రెండు రోజుల్లో ఊరు వెళ్దామని కళావతి అంది. అభిమన్యు వసుంధర కూడా రూమ్లో మాట్లాడుకుంటున్నారు. హరీష్ వేరే ఇల్లు తీసుకొని అక్కడే ఉంటాడంట.
చెప్తున్నాడు అని అభిమన్యు అన్నాడు. ఎందుకు అభి? ఇక్కడ తనకు అన్కంఫర్టబుల్గా ఉందా అని వసుంధర అంది. అలాంటిదేమీ లేదు, కానీ తను పెట్టే ఆఫీస్కి మన ఇంటికి చాలా దూరం కదా, రోజు వెళ్ళి రావడం కష్టమవుతుందని అంటున్నాడు. నేను కూడా వెళ్ళాను అక్కడికి, కొంచెం దూరమే ఉంది. సరే వెళ్ళమని చెప్పాను, అప్పుడప్పుడు రమ్మని చెప్పానని అన్నాడు. సరే మీ ఇష్టం అని అంది. మనం కూడా ఏదైనా ట్రిప్కి వెళ్దామా? ఇప్పుడు ట్రిప్కి దేనికి? ఇన్ని రోజులు ఆఫీస్ పనులతో నేను ఎక్కడికి తీసుకెళ్ళలేకపోయాను. ఇప్పుడు ఆఫీస్ పనులన్నీ అర్జున్ చూసుకుంటున్నాడు. ఇప్పుడైనా నీకు అన్నీ చూపించాలని, ఇద్దరం కలిసి ప్రైవసీ టైంని స్పెండ్ చేయాలనుంది అని అన్నాడు. అత్తయ్య వాళ్ళు కూడా ఊరు వెళ్తారు కావచ్చు. చైత్ర ఒక్కతే ఉంటుంది, దాన్ని వదిలేసి మనం ఎలా వెళ్తామండి? ఇన్ని ఇయర్స్ అది మన దగ్గర లేనే లేదు కదా. ఇన్ని ఇయర్స్కి వచ్చిన దాన్ని వదిలేసి ఎలా వెళ్తాం చెప్పండి అని అంది. వసు, చైత్ర చిన్నపిల్ల కాదు, తన జీవితం గురించి తను ఆలోచించుకునేంత పెద్దదైపోయింది. ఇన్ని ఇయర్స్ మన దగ్గర లేకపోవచ్చు, కానీ పెళ్ళయ్యాక కూడా మన దగ్గర ఉండొద్దు. ఎప్పటికీ కలిసి ఉండేది మనిద్దరమే. పిల్లలు ఎప్పుడు అయినా సరే మనకు దూరంగానే ఉంటారు. అంతేకాకుండా ఒక్కతే ఉంటే తనకు అన్నీ తెలిసి వస్తాయి. నయన్ దగ్గర ఒక అవకాశం కూడా ఉంది, మనం అంటే అది జరగదు అని అన్నాడు. అంతే అంటారా? అంతే. రేపే నాన్న వాళ్ళకు అర్జున్ వాళ్ళకు చెప్పి టికెట్ బుక్ చేస్తాను. నీకు ఎక్కడికి వెళ్ళాలనుందో చెప్పు. నీతో ఎక్కడికి వెళ్ళినా నాకు హ్యాపీనే అభి, నీ ఇష్టం సరే అని అన్నాడు. ఒక ఇంట్లో అతను కోపంగా ఫోన్ మాట్లాడుతున్నాడు. మిస్ అయిందని చెప్పడానికి సిగ్గుగా లేదా మీకు? అంత పకడ్బందీగా చేస్తే అలా ఎలా మిస్ అవుతుంది అని ఫోన్లో అరుస్తున్నాడు. అవతల వ్యక్తి సైలెంట్ అయ్యాడు. నేను చెప్పిన పనులన్నీ గుర్తున్నాయి కదా, అందులో ఏ ఒక్కటి మిస్ అవ్వద్దు, రెండూ సేమ్ టైంకి జరగాలని ఫోన్ పెట్టేశాడు. చాందిని, నువ్వు అదృష్టవంతురాలివా, నేను దురదృష్టవంతున్నా అర్థం అవడం లేదు. ఏం ప్లాన్ వేసినా సక్సెస్ అవ్వట్లేదు. అలా అని సంబరపడిపోకు. ఇప్పుడు జరిగేదాన్ని ఎలా ఆపుతావో నేను కూడా చూస్తా. ఒకేసారి అందరినీ ఎలా కాపాడుకుంటావో చూస్తా అని అనుకున్నాడు. చాందిని అర్జున్ రూమ్లో మాట్లాడుకుంటున్నారు. చందు చెప్పు, మనం అనుకున్నదంతా కరెక్ట్గా జరుగుతుందంటావా? చందు అర్జున్ వైపు తిరిగి, అర్జున్ నీపై నాకు నమ్మకం ఉంది, నాపై నీకు నమ్మకం ఉంది. అలాంటప్పుడు మనిద్దరం చేసేది ఏ పనైనా కరెక్ట్గానే జరుగుతుందనే నమ్మకం నాకుంది అని అంది. కావచ్చు, కానీ ఏదైనా మన చేయి దాటిపోతే ఎలా? ఒకవేళ అలా జరిగినా కూడా మళ్ళీ మనం దాన్ని సెట్ చేయలేం అని అన్నది. నిజంగా ఇలా భరోసా ఇచ్చే భార్య ఉంటే ఆ భర్త చాలా లక్కీ చందు. ఇంత ప్రేమించే హస్బెండ్ ఉంటే వైఫ్ కూడా లక్కీ అని చాందిని హగ్ చేసుకుంది. మరుసటి రోజు అభిమన్యు వాళ్ళు రమ్మంటే అర్జున్ చాందిని ఇంటికి వెళ్ళారు. ఎలా ఉన్నారమ్మా, మీ కొత్త కాపురం ఎలా ఉందని వసుంధర అడిగింది. బాగుంది అత్తయ్య, మీరందరూ ఎలా ఉన్నారని అంది. అందరం బాగానే ఉన్నాం చందు అని కళావతి అన్నది. నేను మీ నానమ్మ ఊరు వెళ్తున్నాం అనుకుంటున్నాంరా అని గోపాల్ వర్మ చెప్పాడు. నేను మీ అమ్మ కూడా ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాంరా అని అర్జున్ అన్నాడు. ఇద్దరు ఒకేసారి వెళ్తే చైత్ర ఒక్కతే అవుతుంది కదా డాడ్ అని అన్నాడు. అవును తాతయ్య అని చాందిని కూడా అంది. ఇలాగే నేను అన్నానమ్మా, కానీ మీ మామయ్య ఏం పర్లేదు, అలా అయితే చైత్ర చిన్నపిల్లేం కాదు, ఒక్కతే ఉంటే తనకే అన్నీ తెలుస్తాయి, ఇలా అయితే నయన్కి కూడా తన దగ్గర అవుతుందని అన్నాడని చెప్పింది వసుంధర.
అభి చెప్పింది కూడా నిజమే. చైత్ర ఇంకా చిన్నపిల్లయితే కాదు కదా, తన గురించి తను పట్టించుకోవాలి. ఒంటరిగా ఉంటే తనకు కూడా కొన్ని కొన్ని అర్థమవుతాయి అని అంటూ కళావతి కూడా అన్నది. అర్జున్ చాందిని ఏం మాట్లాడలేదు. మీరు వీక్లీ వన్స్ చూడండి అని అభిమన్యు అన్నాడు. సరే మీరు అది చెప్పాక మేము అనేది ఏముంది, ఎప్పుడు వెళ్తున్నారు అని అర్జున్ అడిగాడు. టూ డేస్ తర్వాత మేము వెళ్తాం అని గోపాలవర్మ అన్నాడు. మేము కూడా సేమ్ అని అభిమన్యు అన్నాడు. సరే అని అర్జున్ చాందిని తలూపారు. ఇద్దరు ఇంటికి బయలుదేరారు. వీళ్ళు ఈ టైంలో వెళ్ళడం కరెక్ట్ అంటావా అని అర్జున్ అన్నాడు. నేను అదే ఆలోచిస్తున్నా, కానీ వాళ్ళ సంతోషాన్ని కూడా కాదనలేం కదా అని చాందిని అంది. ఇప్పుడు ఇది వరకున్న ప్లాన్ని మార్చి ఇప్పుడు కొత్తగా వేయాలి మళ్ళీ అని అన్నాడు. వాళ్ళకి తెలియకుండా సెక్యూరిటీ నేను అరేంజ్ చేస్తాను అని అంది. ఓకే అని అన్నాడు. ఆ రోజు చైత్ర ఇంటికి వచ్చాక చైత్రకు కూడా చెప్పారు. ఓకే మామ్, నా గురించి వరి అవ్వకండి, మీరు ఎంజాయ్ చేయండి అని చైత్ర అన్నది. చూసావా వసు, చైత్ర ఎంత పెద్దయిందో అని కళావతి అంది. అవునత్తయ్య, నన్ను వదిలేసి వెళ్తారా అని అనుకుంటా నా గురించి మీరు వరి అవ్వకండి అని చెప్తోందని అంది. నా బేబీ ఎప్పుడో పెద్దదైపోయింది, మీరే అనవసరంగా కంగారు పడ్డారు. కానీ అవసరమైనప్పుడు అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళు, ఒక్కదానివి మాత్రం నువ్వు ఇక్కడ ఉండకు, బయట ఫ్రెండ్స్తో తిరుగు, ఎంజాయ్ చేయి చైత్ర అని అభిమన్యు అన్నాడు. ఓకే డాడ్ అని అంది చైత్ర. టూ డేస్ తర్వాత నలుగురు ఎవరి కారులో వాళ్ళు స్టార్ట్ అయ్యారు. అభిమన్యు వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు. గోపాలవర్మ వాళ్ళు కారులోనే ఊరికి స్టార్ట్ అయ్యారు. చాందిని కాల్ వచ్చింది. మేము ఫాలో అవుతున్నాం మేడం, ఇప్పటికి ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పారు. గుడ్, కీప్ ఫాలోయింగ్ అని పెట్టేసింది. ఇప్పటికైతే నో ఇష్యూ అని చాందిని అర్జున్కి చెప్పింది. గుడ్, వాళ్ళు సేఫ్గా రీచ్ అయితే టెన్షన్ పోతుందని అన్నాడు. నన్ను చేసుకోవడం వల్లనే కదా నీకు ఈ టెన్షన్స్ అన్నీ అని చందు అన్నది. చంపుతా అలా మాట్లాడితే. వర్మ ఫ్యామిలీ కూడా ఎనిమీస్ ఉన్నారు. నిన్ను చేసుకున్నా చేసుకోకపోయినా డేంజర్ తప్పదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. నిజంగా నిన్ను ఎప్పుడైనా చూశానో లేదో ఆ రోజే నా ఫ్యామిలీలో మెంబర్ అయిపోయావని అన్నాడు అర్జున్. చాందిని సైలెంట్గా ఉంది. గోపాల్ వర్మ కళావతి కార్ని చాందిని మనుషులు కాకుండా ఇంకో కార్ కూడా ఫాలో అవుతోంది. అది చాందిని మనుషులు గమనించారు. ఇంకొకరికి ఇన్ఫార్మ్ చేశారు. రెండు మూడు కార్స్ వచ్చాయి. గోపాల్ వర్మ కార్కి ఎదురుగా లారీ వచ్చింది. వెంటనే లారీ డ్రైవర్ టర్న్ చేశాడు. అటు నుంచి ఇంకో కార్ రాబోతుంటే ఇంకో కార్ దాన్ని అడ్డుకుంది. గోపి ఏం జరుగుతోంది ఏంటిదంతా అని కళావతి అన్నది. అటాక్ చేస్తున్నారు, ఈ విషయం అర్జున్ వాళ్ళకి ముందే తెలుసు, అందుకే మనల్ని ఫాలో చేయిస్తున్నారని చెప్పాడు. చందు వాడిని చంపేసిందని చెప్పారు కదా, మళ్ళీ వీళ్ళెవరు అని అంది. మనకు చెప్పకుండా వాళ్ళు ఏదో దాచారని అన్నాడు. ఇంకో కారు వచ్చి డాష్ ఇవ్వబోతుంటే మళ్ళీ చాందిని మనుషుల కారు వచ్చి అడ్డుకుంది. అసలు ఎంతమందిని పెట్టారో అని కళావతి అంది. చాలామందినే యూజ్ చేసినట్టున్నారు అని అన్నాడు. ఈ విషయం చెప్తే మనం బయలుదేరే వాళ్ళమే కాదు కదా, వాళ్ళు ఎందుకు ఇంత ఒత్తిడి తీసుకోవడం? ఇప్పుడు ఇద్దరం మనం రీచ్ అయ్యే వరకు టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు ఇంత బుద్ధి లేని పని ఇద్దరు ఎందుకు చేశారని కోపంగా అంది కళావతి.
అపాయం ఉందని ఎన్ని రోజులు అలా దాక్కుంటాం? మన సంతోషాలని కూడా ఆపాలని అనుకోలేదు వాళ్ళు. అందుకే వాళ్ళు స్ట్రెయిన్ తీసుకుంటున్నారని చెప్పాడు గోపాల్ వర్మ. అక్కడ అభిమన్యు వసుంధర కార్ని కూడా ఫాలో అవుతున్నారు. ఒకేసారి లారీ, కార్ రెండు వైపుల నుంచి వచ్చాయి. రెండింటినీ డ్రైవర్ తప్పించాడు. ఇలాంటివి జరుగుతాయని ముందే ఊహించాడు కాబట్టే ఎక్స్పర్ట్ డ్రైవర్స్ని పెట్టాడు. అన్నిటినీ దాటుకుంటూ అభి వాళ్ళ కారు ముందుకు వెళ్ళింది. అభి ఏంటిదంతా అని సేమ్ క్వశ్చన్ వసుంధర అడిగింది. నీ కొడుకుని అడుగు చెప్తాడని కోపంగా అన్నాడు. వాడి మీద ఎందుకంత కోపం తెచ్చుకుంటున్నావు? ఏం చేయమంటావు మరి? మన దగ్గర వాళ్ళిద్దరూ ఏదో దాచారు. అసలు శత్రువు అలాగే ఉన్నాడు. ఇలా జరుగుతుందని వాళ్ళిద్దరికి మాత్రమే ముందు తెలుసు. తెలిసి కూడా మన దగ్గర దాచిపెట్టి ఇంత స్ట్రెస్ రిస్క్ తీసుకుంటున్నారు అని అన్నాడు. మనం హ్యాపీగా ఉండాలనే కదా అని చెప్పాడు. హ్యాపీ కంటే సేఫ్టీ ముఖ్యం వసు. అంతేకాదు వాళ్ళు కూడా ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నారో ఆలోచించావా? చందు కూడా ఇలా ఆలోచించకుండా చేస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని కోపం తెచ్చుకున్నాడు. వాళ్ళు మన కోసమే చేశారు కదా వసు, ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా పనికిరాదు. ఎప్పటికీ మన్ని మనమే మన చేతుల్లోనే ఉండవు కదా. జరగరానిది ఏదైనా జరిగితే అప్పుడు ఏం చేస్తావు? ఇద్దరు చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తారనుకున్నా ఇది ఎక్స్పెక్ట్ చేయలేదని వాళ్ళ నాన్న అన్నారు అని ఫోన్ చేశాడు ఎవరికో. హలో నాన్న, ఎలా ఉన్నారు? ఎక్కడ ఉన్నారు అని కంగారుగా మాట్లాడాడు. మేము బాగానే ఉన్నాం ఇప్పటికీ, మీరు ఎలా ఉన్నారో అది చెప్పండి. ఫైన్ నాన్న, వెళ్ళగానే ఫోన్ చేయండి, అమ్మ జాగ్రత్త అని చెప్పాడు. మీరు కూడా జాగ్రత్త, వెళ్ళగానే ఫోన్ చేయండి అని పెట్టేశాడు. అభి చాలా కంగారుగా ఉన్నాడు. అది గోపాల్ వర్మ అన్నాడు. మరి ఉండడా? అర్జున్, చాందిని ఈసారి తప్పు చేశారు, చాలా రిస్క్ తీసుకున్నారు. క్షణం మనం ఎక్కడ ఉన్నా డేంజర్ తప్పదు. అందుకే మనం బయలుదేరాలి అంటే వాళ్ళు వద్దనలేదు. మీరు ఎన్నైనా చెప్పండి, నాకు మాత్రం అర్జున్ చందుల మీద కోపంగా ఉంది అని కళావతి అన్నది. గోపాల్ గోపాల్ వర్మ సైలెంట్ అయ్యాడు. అక్కడ అభిమన్యు వసుంధరని ఇంకా కార్స్ ఫాలో అవుతున్నాయి. అట్ని తప్పించుకుంటూ వాళ్ళు వెళ్తున్నారు. మామయ్య వాళ్ళు ఎలా ఉన్నారట అని అడిగింది. బాగానే ఉన్నామని చెప్పారు. మన గురించి వదిలేయ్, ఎలాగో మేనేజ్ చేయగలం. వాళ్ళిద్దరి హెల్త్లు అంతగా మాత్రమే. ఇది ఎంత పెద్ద రిస్క్ వీళ్ళిద్దరికి ఎందుకు అర్థం కాలేదో నాకు అర్థం అవ్వట్లేదని కోపంగా అన్నాడు. అభి కూల్, ఏమవ్వదని అన్నది. అభి సైలెంట్గా ఉన్నాడు. అన్నింటినీ దాటుకుంటూ అభి వాళ్ళు ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యారు. గోపాల్ వర్మ వాళ్ళు ఇంకా దారిలోనే ఉన్నారు. అభి కార్ దిగుతుంటే గోపాల్ వర్మ ఫోన్ చేశాడు. ఆ నాన్న, మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాం, ఇప్పుడే లోపలికి వెళ్తున్నాం, మీరు కంగారు పడకండి. మీరు ఎక్కడున్నారు అని అడిగాడు. మేము దారిలోనే ఉన్నాం రా, రీచ్ అవ్వడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఏ కార్స్ ఫాలో అవ్వట్లేదు, సేఫ్గానే ఉన్నాం. అర్జున్ చందుపై కోపం తెచ్చుకోకు, వాళ్ళు మన సంతోషం కోసమే చేశారని చెప్పాడు. మీరు వాళ్ళని వెనకేసుకు రాకండి నాన్న, వాళ్ళిద్దరి సంగతి తర్వాత చెప్తాను అని అన్నాడు. అటువైపు నుంచి వసుంధర కార్ దిగి నుంచుంది. సడన్గా స్ప్లిట్ సెకండ్లో కారు వచ్చి వసుంధరని గుద్ది వెళ్ళిపోయింది. సౌండ్ రావడంతో అభి ఇటు తిరిగాడు. వసుంధర రక్తం మడుగులో ఉంది. అభి ఫోన్ చేతిలో నుండి పడిపోయింది. ఏదో సౌండ్ రావడంతో ఫోన్ లా గోపాల్ వర్మ అభి అభి అని పిలిచినా ఏం పలకటం లేదు. ఫోన్ కట్ అయింది. మళ్ళీ చేశాడు, కలవట్లేదు. వసూకు చేశాడు, వసు తీయట్లేదు. ఏమైంది గోపి అని కళావతి కంగారుగా అడిగింది. ఏమో, అభితో ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఏదో పెద్ద సౌండ్ వచ్చింది, తర్వాత ఫోన్ కట్ అయింది, కలవట్లేదు. మను ఫోన్ తీయట్లేదు అని అన్నాడు. గోపి టెన్షన్ పడకు, ఏం కాదు, మళ్ళీ ట్రై చేయి అని అన్నది. గోపాల్ మళ్ళీ ట్రై చేశాడు. సేమ్ అలాగే జరిగింది. ఉన్నట్టుండి గోపాల్ వర్మ గుండెల్లో నొప్పితో గుండె పట్టుకున్నాడు. గోపి గోపి ఏమైంది? ఏమో గుండెల్లో నొప్పిగా ఉంది. డ్రైవర్ వెంటనే హాస్పిటల్కి వెళ్ళనంది. అలాగే మేడం అని కారు తిప్పాడు. గోపి గోపి నీ మెడిసిన్ ఎక్కడా అని అంతా వెతుకుతుంది టెన్షన్లో. ఎక్కడుందో అసలు గుర్తు రావట్లేదు, తెలియట్లేదు. జే జేబు డ్రెస్ పాకెట్ అని చెప్పలేకపోతున్నాడు. జేబులోనా అని చేపెట్టి మెడిసిన్ తీసి నోట్లో వేసింది. అయినా నొప్పి తగ్గట్లేదు. డ్రైవర్ తొందరగా వెళ్ళు అనింది. డ్రైవర్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు. అక్కడ వసుని అలా చూసి నిమిషం పాటు అభి అలాగే ఉన్నాడు. తర్వాత వసు వసు అని అటువైపు పరిగెత్తాడు. వసు అని తట్లేపుతున్నాడు. వెంటనే ఎత్తుకెళ్ళి కార్లో కూర్చోబెట్టి డ్రైవర్ హాస్పిటల్కి వెళ్ళని అన్నాడు. డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా వెళ్తున్నాడు. వసు వసు నీకేం కాదు, ఓసారి చూడు అని అన్నాడు. అక్కడ అర్జున్ చాందిని కంగారుగా ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అప్పుడే ఫోన్ వచ్చింది. ఏమైంది, అందరూ సేఫ్గా ఉన్నారా అని అడిగింది. మేడం చెప్పండి ఏం జరిగింది మేడం అని టెన్షన్ పడుతూ జరిగిందంతా చెప్పాడు. చాందిని చేతిలో ఫోన్ అలాగే పడిపోయింది. చందు ఏమైంది, ఏం జరిగిందని అర్జున్ అన్నాడు. చాందిని ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంది. చందు అని భుజాలు పట్టుకుని గట్టిగా పిలిచాడు అర్జున్. హా అర్జున్ అర్జున్ అని అప్పుడు తేరుకుంది చాందిని. ఏం జరిగిందో చెప్పు. అత్తయ్య అత్తయ్య అని అంటూ చెప్పలేకపోయింది తడబడుతూ. మామ్కి ఏం జరిగింది అత్తయ్య అత్తయ్య చెప్పు చందు ఏం జరిగింది? యాక్సిడెంట్, అత్తయ్యకి యాక్సిడెంట్ జరిగింది. వాట్ అని అన్నాడు. వెంటనే అర్జున్ కాల్ వచ్చింది. సార్ అని అన్నాడు. చెప్పు ఏం జరిగింది? సార్ గోపాల్ వర్మ గారికి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నారు. ఓకే, వెంటనే అక్కడ ఫస్ట్ బేసిక్ ట్రీట్మెంట్ జరిగాక సిటీ హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేయండి అని పెట్టేశాడు. అర్జున్ ఏమైంది? ఏం కాలేదు, మనం ఫస్ట్ మామ్ని చూద్దాం పదా అని అన్నాడు. అర్జున్ ఏం జరిగిందో చెప్పు గట్టిగా అంది. తాతయ్యకి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పాడు. వాట్, కంగారు పడకు, వెళ్దాం పదా అని చాందిని తీసుకెళ్ళాడు. దారిలో చైత్రకి, చైతన్యకి, నయన్కి ఇన్ఫార్మ్ చేశారు. చైత్రని నయన్ని కళావతి దగ్గరికి పంపించారు. చైతన్యని వసు దగ్గరికి రమ్మన్నారు. అక్కడ గోపాల్ని హాస్పిటల్ అడ్మిట్ చేశారు. కళావతి ఏడుస్తూ కూర్చుంది. డాక్టర్ బయటకు వచ్చాడు. వెంటనే కళావతి లేచి ఎలా ఉంది డాక్టర్ అని అడిగింది. మేము బేసిక్ ట్రీట్మెంట్ చేసాం, ప్రస్తుతానికైతే పర్లేదు, కాకపోతే ఇది పెద్ద హాస్పిటల్ కాదు కాబట్టి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండవు, మీరు పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేయడమే చాలా మంచిది అని చెప్పాడు. అప్పుడే చైత్ర వచ్చింది. నానమ్మ అని పిలిచింది. చైత్ర అని పట్టుకొని ఏడ్చింది. నయన్ డాక్టర్ని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడి ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేసి వెంటనే అన్ని ఏర్పాట్లతో అంబులెన్స్లో హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.